Praise the lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం నడిచినప్పుడు, వాక్యముతో సహవాసం చేసినప్పుడు మనము అన్ని విషయాలలో వర్ధిల్లుతాం. భౌతికంగాను అలాగనే ఆత్మీయంగాను కూడా మనం వర్ధిల్లుతాం. దేవుడిచ్చిన ఇట్టి సహవాసాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మనల్ని బలపరుస్తున్న పరిశుద్ధ లేఖన భాగాన్ని చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మను పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు మన పట్ల తన కృపను వెల్లడి చేయుచున్నాడు. అదేమనగా, తన నిత్య మహిమకు క్రీస్తునందు మనల్ని పిలుస్తున్నటువంటి దేవునికి సదాకాలము మహిమ కలుగునుగాక. అందుకనే ప్రభువారు చెప్తున్నారు, మీరు కొంచెము కాలము శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును అంటున్నారు. అనగా నీవు శ్రమలో ఉన్నప్పుడు, బాధలో, ఇబ్బందిలో, కష్టములో, నష్టములో ఉన్నప్పుడు ఎందుకొచ్చాయి ఇవన్నీ అని భావించవలసిన పని లేదు. కొంచెము కాలము నీవు శ్రమపడిన తర్వాత దేవుడే నిన్ను పూర్ణులుగా చేసి సంపూర్ణంగా మరి శాంతిని, సమాధానమును దయచేసి స్థిరపరిచి బలపరుస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. కనుక ధైర్యము తెచ్చుకొని వాక్యమును బట్టి విశ్వాసముతో ముందుకు కొనసాగుట క్షేమకరమైనది. హల్లెలూయా. అలాగ చేయుటను బట్టి మనం ఆత్మలో బలము తెచ్చుకుంటాం, దేవుని కృపను అనుభవించగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలు పొందుతూ ఉన్నప్పుడు, అనగా ఏదైనా సరే ఒక ఇబ్బంది, కష్టము వచ్చినప్పుడు ఎందుకు వచ్చాయి, ఎందుకు ఇలా నన్నే వెంటాడుతూ ఉన్నాయి, నన్ను విసిగిస్తున్నాయి, ఒకటి పోతే ఒక శ్రమ అని బాధపడుతున్నావా? అయితే ప్రభువారు సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? ఆ శ్రమలో నీ యొక్క మరి నీ సంపూర్ణతలోనికి నిన్ను దేవుడు నడిపిస్తున్నాడు. అనగా ప్రభువారి యొక్క సారూప్యంలోనికి నిన్ను మార్చుతూ ఉన్నాడు. ఆ శ్రమలో నీకు ఓర్పు, సహనము, దేవుని పట్ల ఆసక్తిని, శ్రద్ధను పురికొల్పుతూ ఉన్నారు ప్రభువారు. అనగా దృష్టి దేవుని మీద నిలిపేలా నీకు పరిస్థితులు కలగజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి పరిశుద్ధ గ్రంథంలో ఒక రాజు ఉన్నారు, మనష్షే రాజు. వారి తల్లిదండ్రులు మంచి ప్రార్థనా పరులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దినవృత్తాంతముల గ్రంథం 2వ దినవృత్తాంతముల గ్రంథం 33వ అధ్యాయంలో మనష్షే రాజు గురించి రాయబడింది. మరి అతను వారి తల్లిదండ్రులు మరి హిజ్కియా రాజు తండ్రి గారు, అలాగనే తల్లిగారు హెప్సిబా. వారిద్దరు కూడా ప్రార్థనా పరులని బైబిల్ సెలవిస్తూ ఉన్నది. ఎందుకంటే చూద్దాం ఆ మాట. మరి 2వ దినవృత్తాంతముల గ్రంథములో ఆ మాట రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చూడండి, 29వ అధ్యాయంలో ఇక్కడ ఒక మాట రాయబడింది హిజ్కియా రాజు గురించి. 20వ వచనంలో, రాజైన హిజ్కియా పెందలకడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకుని యెహోవా మందిరమునకు పోయెను. రాజ్యము కొరకును పరిశుద్ధ స్థలము కొరకును యూదావారి కొరకును పాప పరిహారార్థ బలి చేయుటకై 7 కోడెలను, 7 పొట్టేళ్లను, 7 గొర్రెపిల్లలను, 7 మేకపోతులను వారు తెచ్చియుంచిరు గనుక అతడు యెహోవా బలిపీఠము మీద వాటిని అర్పించుడని అహరోను సంతతి వారు యాజకులకు ఆజ్ఞాపించెను. చూసారా, హిజ్కియా రాజు పెందలకడనే లేచి వెళ్తా ఉన్నాడు దేవుని మందిరానికి. అధికారులను తీసుకొని, అధిపతులను, పట్టణపు అధిపతులను తీసుకొని, అధికారులను తీసుకొని మందిరానికి వెళ్తున్నాడు. అక్కడ అహరోను వంశస్థులకు ఆయన సెలవిస్తున్న మాట ఏంటంటే, మరి యూదా వంశం గురించి, దేశం గురించి, అందరి కొరకు, అందరి క్షేమం కొరకు, ప్రయోజనము కొరకు, మందిరము కొరకు పాప పరిహారార్థ బలి అర్పించటానికి ఆయన ఉదయకాలమే బయలుదేరి వెళ్ళిపోతున్నారు హిజ్కియా రాజు. చూడండి తన భక్తి జీవితం ఎలాగున్నదో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయన భార్య కూడా హెప్సిబా అమ్మ. మరి ఆమె కూడా ప్రార్థన పరురాలు, మంచి భక్తి కలిగిన స్త్రీ, యెషయా ప్రవక్త కుమార్తె. మరి వారి కుటుంబ జీవితం అలాగున్నప్పుడు వారి కుమారుడే మనష్షే. అతని యొక్క జీవన విధానం మనం చూసినట్లయితే 33వ అధ్యాయంలో రాయబడింది అతని గురించి అంతా కూడా. ఆయన ఎలాంటి వాడంటే ఆకాశ నక్షత్రములన్నిటినీ పూజించినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. 33వ అధ్యాయము అంతా కూడా మీరు గమనించినట్లయితే ఆయన యొక్క జీవన విధానాన్ని మనం తెలుసుకుంటాం. అగ్నిగుండములో తన కుమారులను దాటించాడు, ముహూర్తములను విచారించాడు, మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయి కర్ణ పిశాచములతోనూ సోదెగాండ్రతోనూ సాంగత్యము చేయుచు యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచుచు ఆయనకు కోపము పుట్టించెను. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి తండ్రి గారేమో అంత చక్కగా దేవుని యొక్క నియమ నిబంధనలో ఉంటూ ఉన్నాడు. ఇశ్రాయేలీయుల కొరకు పెందలకడనే లేచి వెళ్తూ ఉన్నాడు దేవుని మందిరానికి సమాధాన బలులు, పాప పరిహారార్థ బలులు అర్పించటానికి. మరి మనష్షే రాజును చూసినట్లయితే తండ్రికి ఎంతో విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. తను చేసినటువంటి కార్యములన్నీ కూడా యెహోవాకు కోపము రేపాయి. అందుని బట్టి అతని జీవితంలో శ్రమలు అనుమతించబడ్డాయి. చూడండి క్రింద రాయబడింది 10వ వచనం అంతా కూడా మనం గమనించినట్లయితే 12వ వచనంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరులకు దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకున్నాడు. దానికంటే ముందుగా ఏం శ్రమ వచ్చిందో చూడండి 10వ వచనంలో, యెహోవా మనస్సేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవియొగ్గకపోయిరి. కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదికి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతని పట్టుకొని గొలుసులతో బంధించి అతనిని బబులోనుకు తీసుకుని పోయిరి. అది ప్రియమైన దేవుని బిడ్డలారా మనష్షే రాజుకు వచ్చినటువంటి శ్రమ. అష్షూరు రాజు బంధించుకొని తీసుకొని వెళ్తూ ఉన్నాడు బబులోనుకు. మరి దేవుడు ఎన్ని హెచ్చరికలు ఇచ్చినా కూడా, మనం 10వ వచనంలో చదువుకున్నాం కదా, ఎన్ని హెచ్చరికలు ఇచ్చినా కూడా ఆయన ఏ మాత్రము ఖాతరు చేయలేదు చూడండి మనష్షే రాజు. అందుకనే ప్రభువారు ఏం చేస్తున్నారు? శ్రమకు అప్పగిస్తూ ఉన్నారు. కోపము రేపాడు, మరి దేవునికి వ్యతిరేకమైన పనులన్నీ చేశాడు. అందును బట్టి అతనికి శ్రమ వచ్చింది ప్రియమైన దేవుని బిడ్డ. మరి ఇప్పుడు నువ్వు శ్రమలో ఉన్నావంటే ఆ శ్రమకు కారణం ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? ఎందుకు నేను ఈ ఇబ్బందిలో ఉన్నాను, ఈ అప్పుల బాధలో ఉన్నాను, ఈ కష్టంలో ఉన్నాను, ఈ కన్నిటికి కారణం ఏమిటి, ఈ వేదనకు కారణం ఏమిటి అని ఒక్కసారి నువ్వు ప్రభుపాద సన్నిధిలో కూర్చొని ఎన్నడైనా ప్రశ్నించుకున్నావా? ఎన్నడైనా విచారించావా? అడగాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ప్రభువా, దీనికి నా వలన జరిగిన దోషం ఏమిటి, నేను చేసినటువంటి పాపం ఏమిటో తెలియచేయమన్నప్పుడు పరిశుద్ధాత్మదేవుడు నిశ్చయముగా జ్ఞాపకము చేస్తారు. ఆయన జ్ఞాపకకర్త గనుక ప్రతి విషయాన్ని కూడా నీకు జ్ఞాపకం చేస్తారు. చేసినప్పుడు ఆ తప్పును ఒప్పుకుంటే ఖచ్చితముగా నువ్వు ఆ శ్రమలో నుండి విడిపించబడతావు ప్రియమైన దేవుని బిడ్డ. మరి చూడండి, ఇక్కడ శ్రమలో ఉన్నప్పుడు మనష్షే రాజుకు వారి పితరులైన దేవుడి జ్ఞాపకం వచ్చాడు. మొర్ర పెట్టుకుంటూ ఉన్నాడు. మొరపెట్టుకుంటూ ఉన్నప్పుడు దేవుడు ఎంత మంచివాడో చూసారా, కృపగలిగిన వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థనను తృణీకరించలేదు, ఆ మొరను నిర్లక్ష్యపరచలేదు. నిజముగా దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత ప్రేమ కలిగిన దేవుడండి మన దేవుడు. మొరపెట్టినప్పుడు ఆయన కదిలిపోతాడండి. కన్నీరు కార్చినప్పుడు ఆయన ఉండలేడు అలాగూ కఠినంగా. మరి వెంటనే నీ స్థితిగతులు మార్చుటకు ఆయన దిగి వస్తాడు. హల్లెలూయా. మరి మనష్షే రాజు విషయంలో అదే జరిగింది ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి చూడండి, దేవుడు జోక్యం చేసుకున్నాడు. తర్వాత యెరూషలేమునకును అతని రాజ్యంలోనికి అతన్ని తిరిగి తీసుకొని వచ్చాడు. వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. దేవునికి మహిమ కలుగునుగాక. నీ శ్రమలో నువ్వు పరిపూర్ణతలోకి వస్తూ ఉన్నావు, గమనించాలి. నీకు ఎలాంటి శ్రమైనా పర్వాలేదు, కానీ అది నువ్వు ఓర్చుకొని దేవుని వైపు చూచినట్లయితే నిశ్చయంగా నీకు మేలు జరుగుతుంది. ఎందుకనగా లోకంలో ఉన్న వారికి శ్రమ వస్తుంది, దేవుని ఎరిగిన బిడ్డకు శ్రమ వస్తుంది, ఇద్దరికి శ్రమ వస్తుంది. అయితే దేవుని ఎరిగిన బిడ్డ శ్రమను జయించగలుగుతాడు దేవుని ద్వారా. మరి దేవుని ఎరగని బిడ్డను శ్రమనే జయిస్తుంది. ఎంత వ్యత్యాసము చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి నిశ్చయంగా దేవుని మీద ఆనుకొనండి. దేవుడు శ్రమలో మనల్ని పరిపూర్ణులుగా చేస్తాడు, బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు. మనష్షే రాజు తర్వాత జీవితంలో జరిగిన సంఘటనలు ఎంతో గొప్పగా ఉన్నాయి, అక్కడ రాయబడ్డాయి. అవన్నీ కూడా నిజముగా దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి శ్రమలో మనల్ని పరిపూర్ణులుగా చేయటానికి ఎంతగానో ఇష్టపడుతున్నాడు ప్రభువారు. కనుక దేవుని సన్నిధిలో మనల్ని మనం అప్పగించుకొని శ్రమలో ఓర్పు కలిగి దేవుని శక్తి మీద ఆధారపడినప్పుడు నిశ్చయముగా మనం దీవెన పొందుకుంటాం, స్థిరపరచబడతాం, బలపరచబడతాం, దేవుని శక్తిని అనుభవించగలుగుతాం. అలాంటి కృపా దీవెన దేవుడు సమృద్ధిగా మన జీవితాలకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా?
దేవుడిచ్చిన ఇట్టి గొప్ప కృపను బట్టి దేవుని తలపోసుకుంటూ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మహాపరిశుద్ధుడా, గనుడైన తండ్రి, అవునయ్యా, శ్రమలో మీరు మమ్మను పూర్ణులుగా చేస్తారన్న వాక్యము ఎంత సత్యమైనదయ్యా. మనష్షే జీవితంలో శ్రమ తర్వాత అతన్ని బలపరిచారు, స్థిరపరిచారు, అతనికి దేవుడుగా ఉన్నారు. గొప్ప కార్యాలు అతడు చేయడం మరి అక్కడ రాయబడ్డాయి. ప్రభువా, మీకు స్తోత్రాలు. మా జీవితంలో కూడా మా నాయన ఇదిగో మేము ప్రార్థిస్తున్నాం. ఏ బిడ్డ అయితే శ్రమలో ఉందో అయా, మరి గురి లేకుండా బ్రతుకుతున్నటువంటి బిడ్డలు ఎందరైతే ఉన్నారో, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి శ్రమ ఏదైనా, వారి కన్నీరు, కష్టము, ఇబ్బంది ఏదైనప్పటికీ కూడా ప్రభా, నీ కనికరము, నీ కృప వారి మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. దయగల తండ్రి, మీరే సహాయము చేయమని, అయా శ్రమ తర్వాత అయా పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచమని, మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.